Palnadu జిల్లా రెంటచింతలలో లూథరన్ చర్చిలో గుడ్ ఫ్రైడే వేడుకలు ఘనంగా నిర్వహించారు. పల్నాడు జిల్లా స్థానిక రెంటచింతల పట్టణంలోని లూథరన్ చర్చిలో ప్రేమ భక్తితో సంఘ పెద్దలు మరియు యూత్ ఆధ్వర్యంలో గుడ్ ఫ్రైడే వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా సంఘ కాపరి డేగల దేవానందం మాట్లాడుతూ, ఈ రోజున ప్రభువైన యేసుక్రీస్తును సిలువపై వేలాడించిన రోజుగా గుర్తు చేసుకుంటూ క్రైస్తవులు ఈ రోజున ప్రత్యేక ప్రార్థనలు చేస్తారని మరియు యేసుక్రీస్తు త్యాగాన్ని స్మరించుకుంటారని, అలాగే క్రైస్తవ జనులు కొన్ని రోజులుగా చేస్తున్న ఉపవాస దీక్షలు ఈ రోజున విరమిస్తారని, అలాగే కొన్ని ప్రాంతాలలో గుడ్ ఫ్రైడే రోజున చర్చి నుండి సిలువ యాత్రను నిర్వహిస్తారని, ప్రజలు సిలువను మోస్తూ యేసుక్రీస్తు త్యాగాన్ని గుర్తు చేసుకుంటారని, యేసుక్రీస్తు త్యాగం ప్రేమ గురించి బోధించబడుతుందని ఈ సందర్భంగా క్రైస్తవ సంఘ పెద్దలు తెలిపారు. ఈ కార్యక్రమంలో సంఘ పెద్దలు, మహిళలు తదితరులు పాల్గొన్నారు.
ఈ 40 తర్వాత మోజెస్ దేవునితో మాట్లాడటానికి ఆ కొండ మీద ఒక 40 దినాలు ఆయన ఉపవాస దీక్ష తీసుకుంటాడు. 40 దినాలు ఉపవాస ప్రార్థన. ఆ 40 దినాలతో ఆయన దేవునితో మాట్లాడతాడు. మోజెస్ ఉపవాస దీక్ష తీసుకుని ఆ ఇజ్రాయెల్ ఆయన 40 దినాలు అక్కడి నుంచి రాకపోతే ఆయన మోజెస్ ఎక్కడ ఉంటాడు? దేవునితో మాట్లాడతాడు కొండల మీద, సీనాయి కొండ మీద. ఆయనకి ఆ రాజు పలకలు, 10 ఆజ్ఞలు అవన్నీ కూడా దేవుడు ఇస్తాడు. అవన్నీ కూడా దేవునితో మాట్లాడి తీసుకున్నప్పుడు ఇక్కడ ఇశ్రాయేలీ ప్రజలందరూ కూడా చెదిరిపోతారు, విశ్వాసం కోల్పోతారు, నమ్మకాన్ని కోల్పోతారు.
మాట, మీరు సర్వలోకానికి వెళ్ళి సర్వ సృష్టికి దేవుని మాటలు ప్రకటించమని చెప్పినటువంటి ఆయన యొక్క చివరి మాటకి లోబడ్డటువంటి క్రైస్తవ మిషనరీలు మణిపూర్ని క్రైస్తవ రాష్ట్రంగా మార్చారు. అది కొంతమంది ఒక 25% మంది క్రైస్తవేతరులు ఉన్నారు. వాళ్ళ కోపం ఏంటంటే, ఈ చర్చిలు ఏంటి ఇక్కడ ఈ కొండల్లో, ఈ మణిపూర్ రాష్ట్రం కేరళ లాగా క్రైస్తవ రాష్ట్రంగా మారిపోయిందని చెప్పి కోపంతో అక్కడ ఉన్నటువంటి నాయకులు టార్గెట్ చేసి అక్కడ క్రైస్తవుల మీద దాడులు చేసి ఒక అయినటువంటి చివరి మాటలు, మీరు సర్వలోకానికి వెళ్ళి సర్వ సృష్టికి దేవుని మాటలు ప్రకటించాలి, సువార్తని ప్రకటించాలి. అది చివరి కమాండ్ అది. అయితే ఇవాళ ఆ రాష్ట్రాన్ని టార్గెట్ చేస్తే అక్కడ ఉన్నటువంటి మహిళలంతా కూడా ఒక 1000 మంది అట్లాగా రోడ్డు మీదకి వచ్చి గొలుసుకట్టుగా రోడ్డు మీదనే బహిరంగమైనటువంటి ప్రార్థనలు దేవునికి మొరపెట్టేవారు.